ఈ క్యాప్స్ వేయించుకుంటే 10 years guarantee అని చెప్పారా? అసలు ఒక విషయం ఆలోచించండి, మీ పళ్ళు మీ ప్రకారం దేవుడిచ్చిన పళ్ళు 100 సంవత్సరాలు ఉండాలి గ్యారంటీ అంటే. ఎందుకు పోయి మీరు సరిగ్గా పెట్టుకోక? మరి నేను పెట్టిన పళ్ళు మాత్రం 10 years guarantee అని ఎలా చెప్తాను నేను? గ్యారంటీ అని చెప్పారు అంటే ఎవరైనా సరే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఫ్రాడ్ అయినా అవ్వాలి, గాడ్ అయినా అవ్వాలి, ఏ ట్రీట్మెంట్ అయినా, నువ్వు cap, zirconia cap, ceramic cap, dental implant ఏదైనా సరే గ్యారంటీ ఎలా ఇస్తారు ఒకసారి ఆలోచించండి మీరు. నేను గ్యారంటీ అని నా కార్డులో మీకు రాసిచ్చాను అంటే మీరు నేరుగా తీసుకుపోయి నన్ను కోర్టులో వేసి జైల్లో వేయచ్చు. నువ్వు టీవీ కొన్నావు, ఫ్రిడ్జ్ కొన్నావు, దానికి గ్యారంటీ ఇస్తారు. అది వస్తువు ఆన్ చేస్తే పని చేస్తుంది. ఇది ఇక్కడెట్ట నేను చేసిన ట్రీట్మెంట్కి నువ్వు జాగ్రత్తగా పెట్టుకోవాలి. పళ్ళు బ్రషింగ్ సరిగ్గా చేసుకోవాలి, నువ్వు ఏమేమి తింటావు, ఏమేమి నీకు నోట్లోకి పోతే, నీ పంటి చుట్టూ ఏమేమి ఇరుక్కుంటే. వైద్యంలో గ్యారంటీ అనే పదమే లేదు. ట్రీట్మెంట్ చేశాను, సమస్య వస్తే దానికి సపోర్ట్ నేను ఇస్తాను 100%. నేనే కాదు, ఏ డెంటిస్ట్ అయినా ఏ డాక్టర్ అయినా ఒక ట్రీట్మెంట్ చేస్తే వెంటనే ట్రబుల్ వస్తే చూడకుండా ఎవరు ఉండరు. అంతేగాని ఇదిగో గ్యారంటీ 10 ఏళ్ళు, వారంటీ 10 ఏళ్ళు అని రాసిచ్చారు అంటే అది మెడికల్ కౌన్సిల్ కానీ డెంటల్ కౌన్సిల్ కానీ కంప్లీట్గా ఒక క్రైమ్గా చూస్తుంది, గుర్తుపెట్టుకోండి.